Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. Twenty second May ఇవాళ International Day for Biological Diversity. దీన్నే తెలుగులో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం అంటున్నాం. సో ఈ year theme our solutions are in nature, ప్రకృతిలోనే పరిష్కార మార్గాలు. థీమ్స్, ఇట్లాంటి థీమ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా ఈనాడులో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ప్రకృతిలోనే పరిష్కార మార్గాలు టైటిల్తో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో ఈ ఆర్టికల్ వచ్చింది. సో దీంట్లో ఆథర్ మెన్షన్ చేసింది ఏంటి అంటే, జీవ వైవిధ్యానికి ఎదురవుతున్న ముప్పు ఎటువంటిది, అట్లాగే జీవ వైవిధ్యాన్ని పరిరక్షించాలి అంటే ఏం చేయాలి, ఇట్లాంటి అంశాలని ఈ ఆర్టికల్లో డీల్ చేశారు. సో ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ముందు జీవ వైవిధ్యం అంటే ఏంటి అన్నది ఒకసారి చూస్తే, జీవుల మధ్య ఉన్న వైవిధ్యాన్నే జీవ వైవిధ్యం అంటారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఎనభై ఏడు లక్షల మొక్కలు, జంతు జాతులు ఉన్నాయని అంచనా వేస్తున్నారు శాస్త్రవేత్తలు. సో ఇందులో ఇప్పటివరకు మనం కేవలం పన్నెండు లక్షల వరకు మాత్రమే గుర్తించగలిగాం. జీవ వైవిధ్యం అనేది మనిషి ఎదుర్కొనే రకరకాల సమస్యలకి పరిష్కారం చూపిస్తుంది, అట్లాగే అవసరాలను కూడా తీరుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు హ్యూమన్ డైట్లో యునైటెడ్ నేషన్స్ ప్రకారము హ్యూమన్ డైట్లో ఎయిటీ పర్సెంట్ ప్లాంట్స్ నుంచి వస్తుంది. అంటే మనిషి తను తీసుకునే ఆహారంలో ఎనభై శాతం మొక్కల నుంచి వస్తుంది. అట్లాగే డెవలపింగ్ నేషన్స్, అభివృద్ధి చెందుతున్న దేశాలలో గ్రామీణ ప్రాంతాల్లో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ మెడిసిన్స్ వాళ్ళు ప్లాంట్ బేస్డ్ మెడిసిన్సే ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు ఈ కరోనా క్రైసిస్లో కూడా మనం ఒకటి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము, అశ్వగంధ నుంచి కరోనాకు సంబంధించిన మెడిసిన్ తయారు చేస్తూ ఉన్నారని, అట్లాగే ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ని ఈ కరోనాకి ఎగెనెస్ట్గా ఫైట్ చేయడంలో మనం ఉపయోగిస్తున్నామని. సో ఈ విధంగా జీవ వైవిధ్యము, బయోడైవర్సిటీ అనేది మనం ఎదుర్కొనే రకరకాల సమస్యలకి పరిష్కారం చూపిస్తుంది, అట్లాగే అవసరాలను కూడా తీరుస్తుంది. అయితే మానవపరమైన చర్యలు అట్లాగే ప్రకృతిపరమైన అంశాలు ఈ జీవ వైవిధ్యాన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మానవపరమైన చర్యలు చూస్తే పెరుగుతున్న జనాభా, పట్టణీకరణ అంటే అర్బనైజేషన్, పారిశ్రామికీకరణ అంటే ఇండస్ట్రియలైజేషన్, వీటి వల్ల సహజ వనరుల పైన ఒత్తిడి పెరుగుతుంది. అంటే న్యాచురల్ రిసోర్సెస్ పైన ప్రెషర్ పెరుగుతుందన్నమాట. అట్లాగే అడవుల నిర్మూలన అంటే డిఫారెస్ట్రేషన్, రసాయనిక ఎరువుల వినియోగము, దీంతో పాటు ఖనిజాల తవ్వకము అంటే మైనింగ్ వల్ల కొన్ని రకాలైనటువంటి జంతు వృక్ష జాతులు అంతరించిపోతున్నాయి. అట్లాగే పచ్చిక బయళ్ళు, సముద్ర తీరాలు అంటే కోస్టల్ ఏరియాస్, చిత్తడి నేలలు అంటే వెట్లాండ్స్, పగడపు దిబ్బలు అంటే కోరల్ రీఫ్స్, వీటిపైన ప్రతికూలమైన ప్రభావం ఏర్పడుతుంది. ఈ సముద్ర తీరాలు కానివ్వండి, చిత్తడి నేలలు కానివ్వండి, అట్లాగే పగడపు దిబ్బలు కానివ్వండి, ఇవన్నీ జీవ వైవిధ్యానికి సంబంధించి మంచి ఆవాసాలు అన్నమాట. ఇక నెక్స్ట్ ప్రకృతిపరమైన అంశాలు ఒకసారి చూస్తే, ప్రకృతి పరంగా సహజంగా ఏర్పడేటువంటి భూకంపాలు కానివ్వండి, అట్లాగే వరదలు, తుఫాన్లు, సునామీలు, ఇవన్నీ కొన్నిసార్లు జీవ వైవిధ్యంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. సో మానవపరమైన అంశాలు కానివ్వండి, ప్రకృతిపరమైన అంశాలు కానివ్వండి, మొత్తానికి ఈ జీవ వైవిధ్యంపై చూపించిన ప్రతికూల ప్రభావం కారణంగా ప్రపంచవ్యాప్తంగా పది లక్షలకు పైగా వృక్ష జంతు జాతులు అంతరించే స్థితికి చేరుకున్నాయని inter governmental science policy platform గతేడాది వెలువడించిన నివేదికలో తెలిపింది. సో దీని దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే బయోడైవర్సిటీకి అంటే జీవ వైవిధ్యానికి ఎట్లాంటి ముప్పు ఉంది అన్నది అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈ బయోడైవర్సిటీకి ఎంత హాని జరిగితే, ఎంత ముప్పు వాటిల్లితే మన మానవాళికి సంబంధించి ఆహార భద్రతకి అట్లాగే ఆరోగ్యానికి ముప్పు వాటిల్లుతుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రపంచ దేశాలు బయోడైవర్సిటీకి సంబంధించి జీవ వైవిధ్య పరిరక్షణకి సంబంధించి కొన్ని చర్యలు తీసుకున్నాయి. వాటి కోసం వివిధ రకాల కన్వెన్షన్స్ అండ్ ప్రోటోకాల్స్ ఉన్నాయి. అది చూసిన తర్వాత ఒకసారి భారతదేశంలో పరిస్థితి ఏంటి అన్నది ఒకసారి చూద్దాం. వేరియస్ కన్వెన్షన్స్ అండ్ ప్రోటోకాల్స్ చూస్తే బయోడైవర్సిటీకి సంబంధించి కన్వెన్షన్ ఆన్ బయోలాజికల్ డైవర్సిటీ ఇది ఒక important one. And next Cartagena protocol on biosafety, దీన్నే బయోసేఫ్టీ ప్రోటోకాల్ అంటాము. నెక్స్ట్ నగోయా ప్రోటోకాల్, ఆ తర్వాత the convention on conservation of migratory species, next convention on international trade in endangered species of wild fauna and flora, next the international treaty on plant genetic resources for food and agriculture, next Ramsar convention on wetlands. So వీటి గురించి ఇప్పుడు మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేయట్లేదు, బట్ మీకు ఒక ప్రాథమికమైన అవగాహన ఉండాలి, కనీస అవగాహన ఉండాలి బయోడైవర్సిటీకి సంబంధించి మనకు ఉన్నటువంటి వేరియస్ ప్రోటోకాల్స్ అండ్ కన్వెన్షన్స్ ఏంటి, ఇంటర్నేషనల్ ఎఫర్ట్ ఎలా ఉంది అన్న దానికి సంబంధించి. కాబట్టి వీటి నేమ్స్ ఇక్కడ మెన్షన్ చేశాను. నెక్స్ట్ ఇండియాలో బయోడైవర్సిటీకి సంబంధించి పరిస్థితి ఎట్లా ఉంది ఒకసారి చూద్దాము. భారత్ మన దేశము ప్రపంచంలో అతిపెద్ద జీవ వైవిధ్యము కలిగి ఉన్న దేశాల్లో మన దేశం ఒకటి. మన దగ్గర బయోడైవర్సిటీ ఎక్కువ. సో మన దేశంలోనే నాలుగు బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ ఉన్నాయి. ఆ నాలుగు ఏంటి అంటే ఇవి మీకు నోటెడ్ ఉండాలి. హిమాలయాస్, ఆ తర్వాత Indo Burman region, next Western Ghats, next Sundalands. So ఈ నాలుగు భారతదేశంలో ఉన్నటువంటి బయోడైవర్సిటీ హాట్స్పాట్స్. అయితే మన దగ్గర కూడా బయోడైవర్సిటీకి సంబంధించి కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. కొన్ని రకాల జీవజాతులు అంతరించిపోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ బెంగాల్ టైగర్, ఆ తర్వాత ఆసియా సింహము, దీన్ని ఆసియాటిక్ లయన్ అంటాము, అట్లాగే రెడ్ పాండా, ఇట్లా కొన్ని రకాల జీవజాతులు అంతరించిపోయే జాబితాలో ఉన్నాయి. అయితే ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్ అండ్ ప్రోటోకాల్స్కి అనుగుణంగా భారతదేశం కూడా ఈ బయోడైవర్సిటీ పరిరక్షణకి సంబంధించి కొన్ని చర్యలు తీసుకుంది. అందులోనే మనకు బయోడైవర్సిటీ చట్టం కూడా ఒకటి ఉంది, ఈ జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడానికి సంబంధించి. అయితే ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేసింది ఏంటి అంటే ఈ చట్టాల రూపకల్పనతో పాటు వీటి అమలు కూడా పటిష్టంగా ఉండాలి అని మెన్షన్ చేశారు ఈ ఆర్టికల్లో. సో ఇది అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్కి సంబంధించిన వివరణ. సో న్యూస్ పేపర్ రెగ్యులర్గా చదువుతున్న కొద్దీ ఎవ్రీడే ఇట్లా డైవర్సిఫైడ్ ఇష్యూస్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you.